చేసిన సహాయాన్ని మర్చిపోవడమే కాకుండా సహాయం చేసినటువంటి దేశంపై విషపూరితంగా, కుట్రపూరితంగా శత్రువుతో కలిసి దాడి చేయడానికి సిద్ధపడినటువంటి, దాడి చేయడానికి సిద్ధపడడంగా దాడి చేసినటువంటి తుర్కియా దేశానికి ఈరోజు భారతీయులు, భారత ప్రభుత్వం కాదు, భారతీయులు గట్టి సమాధానం చెప్తున్నారు. నిజానికి తుర్కియాలో 2023లో భూకంపం వచ్చి అతలాకుతలం అయిపోయినప్పుడు ఆ దేశాన్ని మొట్టమొదటిగా రక్షించింది భారతదేశమే. ఎందుకంటే మనం సహాయం కోసం అర్థించాల్సిన అవసరం లేకుండానే సహాయం చేయగలుగుతాం. మొన్న మయన్మార్లో వచ్చింది, థాయిలాండ్లో వచ్చింది, వెంటనే సహాయం చేశాం. తర్వాత ఆ దేశం మనపై శత్రుత్వమే చూపిస్తుందో మిత్రత్వమే చూపిస్తుందో తర్వాత. కానీ మొట్టమొదటిసారి అయితే ఒక ఆపదలో ఉన్నటువంటి ఒక వ్యక్తినో, ఒక దేశాన్నో, ఒక ప్రాంతాన్నో, ఒక రాష్ట్రాన్ని ఆదుకోవాలి కదా. అది చేసినటువంటి దేశం మనది. మనం సహాయం చేశాం, మనకి సపోర్ట్ రాకపోయినా కానీ మనకు వ్యతిరేకంగా ఎలా వస్తుంది? పైగా మంచైనా చెడైనా పాకిస్తాన్తో మాత్రమే మా మిత్రత్వం అని ఆ దేశ నాయకుడు అంటున్నాడంటే ఇంకా ఆ దేశం ఎంత విషపూరితంగా ఉన్నాయో చూడండి మీరు. అయినా సరే మళ్ళీ మనం ఏదైనా సహాయం కావాలంటే చేస్తాం, అది మన గుణం, మనం ఏం చేయలేం. మన రక్తంలో ప్రవహిస్తున్నటువంటిది ఈ జాలి, దయ. గత 800 1000 సంవత్సరాల నుంచి జరుగుతున్నటువంటిది అది. అంతెందుకు మళ్ళీ పాకిస్తానీలు ఏడిస్తే మళ్ళీ జాలి పడేది మనమే. వాళ్ళు మనల్ని చంపుతారని తెలిసినా జాలి పడతాం. నువ్వేం చేస్తావు, నేనేం చేస్తాను. మెదడు వాళ్ళకి సహాయం చేయొద్దన్నా మనసు వాళ్ళకి సహాయం చేయమంటది. ఎందుకు ఈ రక్తం పారుతుంటది కదా, ఈ రక్తం పారి ఈ మనసు దగ్గరికి వస్తుంది కదా, ఒరే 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 వాడు బాధలో ఉన్నాడు రా అని నీ రక్తం నీకు చెబుతూ ఉంటది, భారతీయుల రక్తం అది. అయితే ఇప్పుడు మన ఈ బుకింగ్ చేసుకున్నటువంటి ముఖ్యంగా ఎక్కువగా అక్కడ టూరిజం ప్లేస్లోకి వెళ్తారు కదా ఎక్కువ మంది, అక్కడ టూరిజం ప్రాంతాలు అయితే తక్కువ ధరకు చూడొచ్చని వెళ్తారు కదా, వాళ్ళందరూ అయితే క్యాన్సిలేషన్ చేసుకుంటున్నారు. 250% అయితే క్యాన్సిలేషన్స్ ఆగాయి. అలాగే 60% వరకు బుకింగ్లు తగ్గాయి ఈ మేక్ my ట్రిప్లో జరుగుతున్నటువంటి ఇది. అలాగే మరికొన్ని ఏజెన్సీల్లో కూడా క్యాన్సిలేషన్ అయితే జరుగుతున్నాయి. ఈ కొన్ని ఏజెన్సీలు ఏమంటున్నాయి అంటే నెక్స్ట్ మీరు బుకింగ్ చేసుకోవద్దు, కానీ ఇప్పుడు బుకింగ్ అయినవి మాత్రం క్యాన్సిల్ చేసుకోవద్దని మొరపెట్టుకున్నా కూడా భారతీయులు మాత్రం ఇవి టర్కీకి వ్యతిరేకం మాత్రమే కాదు, మా సోదరులు మా సైనికులు పోరాడినటువంటి పోరాటానికి మేము వాళ్ళకి సంఘీభావం తెలపాలి, వాళ్ళకి మేము మద్దతు తెలపాలి. ఈరోజు మీరు మేము పాలేసి మిమ్మల్ని పెంచితే 2023లో మీరు మమ్మల్ని కాటేయడానికి చూశారు, మమ్మల్ని మాపై కాటేశారు. 400 డ్రోన్లే కాదు, మీరు ఒక యుద్ధ నౌక ఇచ్చారు. అలాగే మరికొన్ని కొంతమంది టెక్నీషియన్లు కూడా పంపించారు మమ్మల్ని నాశనం చేయడానికి. ఇప్పుడు మళ్ళీ పాక్ టర్కీ ఎలాంటి సమయంలోనైనా సరే మిత్రత్వంతోనే ఉంటాయని మళ్ళీ ప్రకటించినటువంటి దేశానికి మేమెందుకు వెళ్తాం? మా సైనికులు ప్రాణాలొడ్డి అక్కడ కాపాడారు మమ్మల్ని, వాళ్ళకి సంఘీభావం తెలిపే సమయం వచ్చింది, అందుకనే మేము క్యాన్సిల్ చేసుకుంటున్నామని ఏజెన్సీలకి గట్టిగా చెప్పారు. ఇప్పుడు ఏజెన్సీలు ఏం చేయలేవు. కొన్ని ఏజెన్సీలు మాత్రం మీరు తుర్కీ వెళ్ళొద్దు, టర్కీ వెళ్ళొద్దు, ఏదో అత్యవసరమైతే తప్ప వెళ్ళండి, కానీ మీరైతే మాత్రం వెళ్ళాల్సిన అవసరం లేదు, ఇదే బడ్జెట్లో వేరే ప్లేస్కి పంపించడానికి అయితే ఏర్పాట్లు చేస్తున్నాయి మనకు సంబంధించిన.
ఈ ఏజెన్సీలు అయితే. ఇంకా మీరు పూణే లాంటి ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే వ్యాపారులు యాపిల్ పళ్ళు ఇంకా కొనం మేము అని చెప్పారు, దుస్తులు కొనము. అలాగే మరికొన్నింటిని కూడా బ్యాన్ చేయడం జరిగింది. మహారాష్ట్ర ప్రభుత్వంలో కూడా చాలా మంది ఈ ఎవరైతే ఉంటారో ఈ డిస్ట్రిబ్యూటర్స్, అక్కడ నుండి దిగుమతి చేసుకున్నటువంటి డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఏకంగా ఒకే మాట మీద అందరూ కూడా బాయ్కెట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం బాయ్కెట్ చేయడానికి లేదు, కేంద్ర ప్రభుత్వానికి ఇది లేదు, వాళ్ళకి లేదు, మనకి లేదు. ఇది అంతర్జాతీయ నియమం ప్రకారం మనకు లేదు. అదే గనక ఉంటే పాకిస్తాన్తో ఎప్పుడో మనం తెగదెంపులు చేసేద్దాం. అయితే ఇప్పుడు అది లేదు కాబట్టి స్వతహాగా ప్రజల్లో వచ్చినటువంటి మార్పు ఇది. ప్రజల్లో వచ్చినటువంటి మార్పు ఎలాంటిదంటే చూడండి, దెబ్బకి ఇప్పుడు దెయ్యం దిగి వస్తుంది టర్కీకి.